మీరు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మీ ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఏర్పాటు ఎట్లా చేయబోతున్నారు?
చేస్తారు. దానికి సంబంధించిన వాళ్ళ మా కార్యకర్తలు, నాయకులు కొంతమంది ఒక ప్లాన్ చేస్తారు. అది పది తారీఖు
రాష్ట్ర ముఖ్య నేతలు ఎవరైనా హాజరయ్యే అవకాశం ఉంటుందా?
హాజరవుతారు. అది మా పాత జిల్లా అధ్యక్ష భాస్కర్ అన్న గారు చూస్తారు. ఆయన అది దా నాయన నాయకత్వంలో ప్రమాణ స్వీకారం జరుగుతుంది. గెస్టులు కూడా అతనే ఆహ్వానిస్తారు. రాష్ట్ర నాయకత్వం నుంచి కూడా ప్రాతినిధ్యం నాయకులు, రాష్ట్ర నాయకులు వస్తారు. దానికి బూర నర్సయ్య గారు, కాసం వెంకటేశ్వర గారు, జిల్లాకు సంబంధించిన నాయకులతో పాటు రాష్ట్ర నాయకత్వం కూడా వస్తారు.
అంటే భారీ స్థాయిలోనే చేసే అవకాశం ఉంటుందా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అది నేనేం ఇన్వాల్వ్మెంట్, కార్యకర్తలే ఇట్లా చేయాలన్నా అట్లా చేయాలన్నా చేద్దాం అన్నట్టే ఉంటారు. వాళ్ళ ప్రేమతోనే జరుగుతుంది, వాళ్ళే ముందు నడిపిస్తున్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది.
డబ్బులు కూడా వారే ఖర్చు పెడుతున్నారా? మీరు ఖర్చు పెడుతున్నారు?
డబ్బులు అంటే చెప్పినా కదా, ఏమన్నా మా పార్టీ నుంచి భోజన వసతే ఉంటుంది
ఎందుకు నేను పదే పదే ఈ డబ్బుల విషయం తీసుకొస్తున్నానంటే డబ్బులు లేకుండా ఏ కార్యక్రమం నడవదు. కానీ అశోక్ గారు ఇంత పెద్ద కార్యక్రమాన్ని, ఇంత పెద్ద ఈవెంట్ను ఏ విధంగా ముందుకు తీసుకుపోగలుగుతున్నారు?
తప్పది. డబ్బులు లేకుండా వస్తారు కార్యకర్తలు, వాళ్ళంతలో వాళ్ళే వస్తారు కార్యకర్తలు. మనం పబ్లిక్ మీటింగ్ పెడతలేము డబ్బులు వేయడానికి, పబ్లిక్ మీటింగ్ కాదు. ఇక ప్రమాణ స్వీకారం ఉంది, పార్టీ నాయకత్వం వహిస్తాం, జిల్లా పార్టీని ఆహ్వానిస్తాం అంటే ఖచ్చితంగా ప్రతి బూత్ నుంచి కార్యకర్తలు కలుగుతారు. సరే, ఆ పది మంది ఉన్న కాడ ఏడుగురు, ఎనిమిది మంది, ఐదుగురు, యాభై మంది ఉన్న కాడ ముప్పై, నలభై కదులుతారు. సంఖ్య అయితే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
Yadadri Bhuvanagiri జిల్లాలోని ప్రతి మండలం నుండి కార్యకర్తలను తరలించే అవకాశం ఉంటుందా ఆ రోజు?
హండ్రెడ్ బూత్ నుంచి, మండలం నుంచి కాదు, ప్రతి బూత్ నుంచి వస్తారు. ప్రతి బూత్ నుంచి స్వచ్ఛందంగా వస్తారు. స్వచ్ఛందంగా ప్రతి కార్యకర్త కదులుతారు. అప్పుడు భారతీయ జనతా పార్టీ ఏందో చూస్తుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
ముఖ్యంగా ఆ రోజున ప్రమాణ స్వీకారం రోజున మీరు జిల్లా అధ్యక్షులుగా ఏదైనా కీలకమైన ప్రకటన చేసే అవకాశం ఉంటుందా మీరు ప్రమాణ స్వీకారం తర్వాత?
అంతే ఉంటుంది. ఏమున్నా మన పార్టీ
మీ ప్రణాళిక కానీ మీ కార్యాచరణ కానీ?
ఖచ్చితంగా ఉంటుంది. అదే పార్టీని బలోపేతం తీసాకనే మాట్లాడతాం. ఇక ప్రణాళిక రూపకల్పన అనేది మండలాల వరకునే అందరం కూర్చొనే రూపకల్పన, వ్యక్తిగతంగా నా ఎజెండా అంటూ ఏమి ఉండదు. అందరం కలిసికట్టుగా తీసుకుంటాం, కలిసికట్టుగానే చేస్తాం.
ప్రమాణ స్వీకారం కోసం ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం మీతోని ఏదైనా అంశాలు మాట్లాడిన సందర్భం ఉన్నదా?
అదేం జరగదు, మనం లోకల్లో చూసుకునేది అదంతా. కొందరు ఆల్రెడీ చేసారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ దృష్ట్యా మనం చేయలేదు. ఇప్పుడు కొంత క్యాడర్ అంతా సమయం పెట్టడానికి పది తారీఖు సమయం పెట్టుకున్నాం. రాష్ట్ర నాయకత్వం సమాచారం ఇస్తారు, జిల్లా కమిటీ దాన్ని బట్టి.
జిల్లా అధ్యక్ష పదవికి మీతో పోటీ పడిన వారు, మిమ్మల్ని వ్యతిరేకించిన వారు కూడా ఈ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యే అవకాశం ఉంటుందా?
అట్లేం ఉండదు మా అబ్బాయి, మేము ఆల్రెడీ కలిసి పని చేస్తున్నాము. పడాల శ్రీను జిల్లా అధ్యక్షుడు పోటీ పడ్డాడు, మన ఎమ్మెల్యే క్యాండిడేట్ జగన్మోహన్ రెడ్డి.
కొంతమంది మీ ప్రమాణ స్వీకారానికి దూరంగా ఉండే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది.
అట్లేం జరగదు, అందరు కలిసి ఉంటారు. మొన్నటి వరకు ఎమ్మెల్సీలో కలిసే పని చేసినాం కదా. నేను జిల్లా అధ్యక్షుడు అయినాకనే పడమటి జగన్మోహన్ రెడ్డి జిల్లా అధ్యక్షుడు రేజులు ఉండే, ఆయనతోనే మన ఆలేరు ప్రభారిగా పనిచేసిండు. పడాల శ్రీనివాస్ గారు రేజులు ఉండే, ఆయన కూడా ఆయనతో కలిసి పనిచేసినాం. రాజశేఖర రెడ్డిని మా రేణుకుంట మా మిత్రుడే, సరే, ఆయన కొద్దిగా అప్పుడు కూడా రిలేషన్ అట్లా అట్లా ఉండేది. కలిసి వస్తారు, ఖచ్చితంగా వస్తారు, అందరు వస్తారు. ప్రమాణ స్వీకారం రోజు అందరూ ప్రత్యేకంగా ఆహ్వానిస్తారు, అందరూ కలిసి వస్తారు, అందరూ కలిసి పనిచేస్తాం, కలిసి ఉంటాం.
మీ ప్రమాణ స్వీకారం రోజున వర్గ విభేదాలు బయటపడే అవకాశం ఏం లేదంటారా?
ఏముండదు, అట్లా అట్లా జరగదు, అట్లా ఉండనే ఉండదు. పార్టీలనే అట్లా ఉండదు, పార్టీ లైనే అట్లా ఉండదు.
ప్రధానంగా అశోక్ గారు, మీరు రాజపేటలో మీరు మీ సతీమణి సర్పంచ్గా చేశారు, మీరు వార్డు సభ్యులుగా చేశారంటున్నారు. మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీకు సంతృప్తినిచ్చాయా?
వందకు వంద శాతం. ఎలా మీరు వచ్చే ముందు స్వామి వివేకానంద విజ్ఞాన సర్పంచ్ అయినాకనే స్టార్ట్ చేసాం. అందరం కూడా గ్రామస్తులం అందరం కులదైవం భారత బొడ్డాయి పండుగ ఏదైతే అయితే నా పీరియడ్లోనే జరిగింది. అది నా మర్చిపోని జ్ఞాపకాలు ఇవి. వంద సంవత్సరాలు వివేకానంద స్వామి వివేకానంద యువకుల కోరిక, నా కోరిక కాదు. నేను ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భారీ ఎత్తున ప్రమాణ స్వీకారం కూడా నేను నడి రోడ్డు మీద చేసిన. ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా నేను ఒకటే ప్రమాణం చేసిన, నా కుటుంబం అనేది రాజాపేట గ్రామం నాతో అప్పుడు శ్రీనివాస్ ఎంపీడీఓ గారు ఉండే, ఇప్పుడు భువనగిరి ఎంపీడీఓగా చేస్తారు. ఆయన ఒకటే అన్నారు, అశోక్ గారు మీ కుటుంబం అంటే మీ ఒక్కటి కుటుంబం కాదు, రాజాపేట మొత్తం మీ కుటుంబమే ఇప్పుడు అని నాకు చెప్పారు. అది నాకు మైండ్లో బాగుంది.
ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు, మీరు ఇంట గెలిచారని భావిస్తున్నారా?
వందకు వంద శాతం. ఎందుకంటే నేను సర్పంచ్ అయినాక కూడా మా గ్రామంలో ఎంపీటీసీగా గెలుచుకున్నాం, ఒక ముగ్గురు ఉప సర్పంచ్ని గెలిపించుకున్నాం, ఇంకో సర్పంచ్ పక్క గ్రామంలో గెలిపించుకున్నాం, రెండు మిల్క్ సొసైటీ డైరెక్టర్ చైర్మన్ గెలిపించుకున్నాం. రాజాపేటకు పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి ఎంత పోటీ పడ్డా మిల్క్ సొసైటీ చైర్మన్ మేము ఉండే, మొన్న మేమే వదిలేసినాం. కావాలని మదర్ డైరీ బిల్లు వస్తలేవు, అవతలలో కూడా ఊకే మీరేనా ఒకసారి వదిలే అవకాశం మీరంటే బీఆర్ఎస్కి ఇచ్చేసినాం స్వచ్ఛందంగానే. అంత పగడబందిగా ఉంటాం రాజాపేట మండలంలో. ఇరవై ఎనిమిది మంది వార్డు మెంబర్లు ఉన్నారు. సింగిల్ విండో డైరెక్టర్ కొద్ది తేడాతో ఓడిపోయినాం, నమ్లే ఎంపీడీసీ ఆరు రోడ్లలో ఓడిపోయినాం. మేము మొదటి నుంచి కూడా ఉమ్మడి నల్లగొండ జిల్లా ఉన్నప్పుడు కూడా ఉప ఎన్నికలలో కూడా బిల్లకూరు బాలయ్య సర్పంచ్ గెలిచిండు ఇక్కడ ఉప ఎన్నికలలో కూడా నా గురువు గారైనా అప్పుడు కూడా మేము భారీ మెజార్టీతోనే గెలిచినాం. ఎప్పుడు కూడా రాజాపేట ప్రాతినిధ్యం ముప్పై, నేను వార్డు మెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా ఏదో ఒక సీట్లో బీజేపీ ఉంటుంది రాజాపేట టౌన్కి వస్తారు. ఇప్పుడు టౌనే కదా, మండలం కూడా విస్తరించిన.
మీరు దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు?
తొంభై ఆరులో నా రాజకీయం ఎంటర్ అయింది వార్డు మెంబర్గా. యువమోర్చా నుంచి డైరెక్ట్ సంఘంలో కూడా ఎక్కువ పని చేయలే, శారీరక మండల శారీరక ప్రముఖ చేయంగానే యువమోర్చా రిక్రూట్మెంట్ అయినా తొంభై ఆరులో నా వార్డు మెంబర్ నుంచి ప్రస్థానం. వార్డు మెంబర్ కాకముందే ఉద్యమాలు చేసేది, బీడీ కార్మికుల సమస్యల మీద పోరాడినా. అదేవిధంగా వాటర్ నీరు ఎద్దట్టు ఉండే, నీరు ఎద్దటి మీద పోరాడినా. అప్పట్లోనే బీడీ కార్మికులు అయితే చాలా సమస్యలు, సిఐటి వాళ్ళు కూడా వచ్చేది, వాళ్ళకు కాకుండా సిఐటి బ్యాంక్ చేసేది లేదు, ఇండివిజువల్గా చేస్తామనేది. నేను అంగన్వాడీలో కూడా బీడీ కార్మిక సంఘం బిఎంఎస్ పెట్టినా, బీజేపీలోకి వచ్చినాక ఆటో వర్కర్స్ యూనియన్ బిఎంఎస్ పెట్టినా.
మీరు ఇన్ని కార్యక్రమాలు ఇంత చురుకుగా చేస్తూ రాజకీయాల్లో ముందుకు కొనసాగుతున్నారు. ఏ రోజైనా మీకు వేరే పార్టీ నుంచి మీకు పిలుపు రాలేదా మా పార్టీలో చేరమని?
చాలా వచ్చినాయి, చాలా వచ్చినాయి. ఒత్తిళ్ళకు గురి చేసి కేసులు పెట్టారు.
మీకు కూడా ఎందుకు భారతీయ జనతా పార్టీలో ఎందుకు కాంగ్రెస్ బాగుంది, బీఆర్ఎస్ బాగుంది, అందులో చేరాలన్న ఆలోచన మీకు ఎప్పుడు రాలేదా?
నాకు ఎప్పుడూ రాలే. ఇంకా వాళ్ళు అన్నా కొద్దిగా గట్టిగానే తప్ప ఎప్పుడు పోలే. నేను సర్పంచ్ అయినప్పుడు చాలా ఇబ్బంది పెట్టారు ఇప్పుడున్న వాళ్ళు అధికార పార్టీ.
ఇతర పార్టీలోకి పోతే మీకు ఇంకా మంచి మంచి అవకాశాలు లభించే అవకాశం ఉండేదేమో.
ఇప్పుడు నన్ను పార్టీ తక్కువ చేయలే కదా. ఇలా ఒక మామూలు కార్యకర్తను, గ్రామీణ స్థాయిలో ఉండే కార్యకర్తను జిల్లా ప్రెసిడెంట్ చేసింది. అది ఏ పార్టీలో సాధ్యమవుతుంది? ఓన్లీ భారతీయ జనతా పార్టీ. ఒక సామాన్య కార్యకర్తను ఇవాళ జిల్లా స్థాయిలో ఎదిగిందంటే వేరే పార్టీలో సాధ్యపడదు, బీజేపీనే సాధ్యమవుతుంది. ఇది నేను అంటుంది కాదు, ప్రతిపక్షాలు అంటున్న పార్టీ, మీ రైతు ప్రజలు అంటున్నది.
మీరు ఇంత చురుకుగా ఇన్ని కార్యక్రమాలు ప్రజల్లో ఉంటూ తీసుకుపోయినా ప్రజల కోసం కష్టపడుతున్నా అన్నారు కదా, అదే వేరే పార్టీలో చేస్తే ఇంతకంటే ఇంకా పెద్ద పొజిషన్ లభించే అవకాశం ఉండేదేమో.
అది చెప్తున్నా కానీ అబ్బాయి, వేరే పార్టీలా అటువంటిది ఉండదు, అట్లా గుర్తించి ఉండదు. ఇక అంత అట్లు అట్లుండే పరిస్థితి కూడా ఉండదు. అయినా ఒకవేళ అట్లా ఉన్నా కూడా మనసు కూడా ఒప్పుకోవాలి. నాకు చాలా ఆఫర్స్ వచ్చినాయి అట్లా అనుకుంటే. నాకు సిద్ధాంతం నమ్ముకొని ఉన్నాం, మనసు కూడా ఒప్పుకోవాలి. పదవి అనేది వస్తుంది పోతుంది, తర్వాత ముచ్చట.
కరడు కట్టిన కాషాయవాది అశోక్ గౌడ్ గారు అంటారు.
వందకు వంద శాతం, వందకు వంద శాతం,
భవిష్యత్తులో ఏదైనా అవకాశం లభిస్తే వేరే పార్టీకి మారే అవకాశం ఉంటుందా?
వందకు వంద శాతం మారే అవకాశం ఉండదు, వందకు వంద శాతం మారే అవకాశం ఉండదు.
మంచి ఆఫర్ లభిస్తే. ముఖ్యంగా మీరు సర్పంచ్గా, మీ సతీమణి సర్పంచ్గా చేసిన సమయంలో, మీరు వార్డు మెంబర్ చేసిన సమయంలో మీకు తృప్తి లభించింది అని మీరు అంటున్నారు. కానీ మీ వల్ల ప్రజలు అప్పుడు తృప్తి పడ్డారా మీరు చేసిన అభివృద్ధి వల్ల?
చాలామంది తృప్తి పడ్డారు. ఎందుకంటే నాది అప్పుడు నేను సర్పంచ్ ఉన్నప్పుడు నాకు తెలియలే. నేను సర్పంచ్ అయిపోయినాక ఈ ఐదేళ్ళు పోయిన ఐదు సైజ్ ఐదు ఆరు సంవత్సరాలు ప్రజా సమస్యలు ఏమైనా నా దగ్గరికే వచ్చేది, ప్రజలకు ఏ ఆపద పడ్డా నా దగ్గరికే వచ్చేది. సమస్య ఉంటే నేను మిగతా ఆయన బీఆర్ఎస్ సర్పంచ్ అయినప్పటికీ కూడా ఆయనకే ఫోన్ చేసింది. నేను నేను జనరల్ కూడా పార్టీ వేరు అట్లా ఉండను, నేను ఎవరితోనే కలుపుకొని పోతు. ఏమైందన్నా ఆయనకే ఫోన్ చేసి, సెక్రటరీకి ఫోన్ చేసి, ఎంపీడీ ఎవరి పరిధిలో ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి సమస్య తీర్చేది. అట్నే మెయింటైన్ చేసినాను. నేను సర్పంచ్ కాకుండా సర్పంచ్ అయినా అదే తృప్తి నాకు. సర్పంచ్ దిగిపోయినా కూడా జనం అదే విధంగా వచ్చారు. వాళ్ళంటేనే నాకు ఎరుక, నువ్వు ఉన్నప్పుడు ఇట్లుండే, నువ్వు ఉన్నప్పుడు అట్లుండేది, మనది మనకు తెలియదు కదా. అట్లా
ముఖ్యంగా మీరు జిల్లా అధ్యక్ష పదవి చాలా కీలకమైన పోస్టులో మీరు ఇప్పుడు yadadri bhuvanagiri జిల్లా అధ్యక్షునిగా మీరు పదవి బాధ్యతల్లో ఉన్నారు. కానీ మీరు మారుమూల ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ప్రతి ప్రతిరోజు కూడా మీరు అనేక గ్రామాలు, అనేక మండలాలు తిరగాల్సినటువంటి పరిస్థితి. దీన్ని మీరు ఎట్లా సమన్వయం చేసుకుంటారు?
ఖచ్చితంగా తిరుగుతాను. జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు రెండు టర్ములు జిల్లా వైస్ ప్రెసిడెంట్ చేసిన అప్పుడు కూడా నాకు తిరిగే అవకాశం వచ్చేది, కాకపోతే ఇంత తిరగకపోయేది, ఒక రెండు మండలాలు అట్లా ఇచ్చేది, కార్యక్రమం ఇస్తే టూర్ పోయలేదు. జనరల్ సెక్రటరీ కూడా ఫుల్ టైం తిరిగాను నేను. మన పదకొండు నెలలు పాషం భాస్కర్ అన్న జిల్లా అధ్యక్షుడు జనరల్ సెక్రటరీ, ఖచ్చితంగా ఆలయ రసాన్ని మొత్తం తిరిగిన. ఎందుకంటే భువనగిరి రసం ఇంకో జనరల్ సెక్రటరీ ఉండేది ఆ నాలుగు మండలాలకు. నేను అసలు మొత్తం తిరిగిన, ప్రతిదీ జిల్లా ఆఫీస్కి వెళ్ళేవాడిని, ప్రతి సమన్వయం చేసుకుని నడిపేవాడిని. ఇప్పుడు కూడా అదే విధంగా నడుపుతా, ఖచ్చితంగా నడుపుతా.
యాదాద్రి భువనగిరి జిల్లా బీజేపీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న మీరు ప్రత్యేకంగా మీ కార్యకర్తలకు మీ అభిమానులకు ఏమైనా చెప్పదలుచుకున్నారు?
అదే చెప్తాం ఇక, నేను సక్సెస్ అయితే కార్యకర్త సక్సెస్ అయితే అశోక్ గౌడ్ సక్సెస్ కాదు, కార్యకర్త సక్సెస్ అని చెప్తా. భారతీయ జనతా పార్టీ అలా బీజేపీ జిల్లాలో బలోపేతమైంది, అశోక్ గౌడ్ జిల్లాలో సక్సెస్ అయిందంటే నా సక్సెస్ కాదు, కార్యకర్త సక్సెస్ అన్నట్టు అదే చెప్తా, అదే కార్యకర్తకు చెప్తా. ఇలా కార్యకర్త నుంచి వచ్చిన అధ్యక్షుడు, నేను లీడర్ కాదు, ఫస్ట్ నుంచి కార్యకర్తను, అదే కార్యకర్తల సంకేతం ఇస్తాను. రేపు భవిష్యత్తు ఉండాలంటే కార్యకర్త కూడా అదే విధంగా పనిచేయాలి, మీ బూత్లలో పనిచేయాలి, గ్రామాలలో పనిచేయాలి, మండలంలో పనిచేయాలి, ఆ స్ఫూర్తిదాయకం తీసుకునే పనిచేయాలని చెప్తా.
Like and subscribe. Like and subscribe.